Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునే జాగ్రత్తలు డయాబెటీస్కి సంబంధించినవి. చాలామందికి తెలుసు మధుమేహం లేదా డయాబెటీస్ ఎందుకు వస్తుంది, అలాగే వీటికి మందులు ఎలా వాడాలి, వీటి లక్షణాలు ఇవన్నీ తెలుసు. ఈరోజు మనం కొన్ని జాగ్రత్తలు, అలాగే నివారణ చర్యలు, చిన్నపాటి హోమ్ రెమెడీస్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక వ్యక్తికి షుగర్ ఉందా లేదా అని ముందుగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి అంటే ముందుగా హెజిటేషన్కి గురవుతుంటారు. ఒక వ్యక్తి పాదాల మంటలు ఎక్కువ కాలంగా సఫర్ అవుతున్నారు. మనకు అందరికీ తెలిసిందే, పాదాలు మండుతున్నాయి, బీ ట్వెల్వ్ లోపం ఉండొచ్చు. సో వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళిపోతాం, బీ ట్వెల్వ్ మాత్రలు, న్యూరోకైండ్ మాత్ర ఏదో తెచ్చి వేసుకుంటాం, ఓ పది రోజులు వాడతాం, తగ్గట్లేదు, ఆగుతాం, డాక్టర్ గారిని కలవం. నెక్స్ట్ ఏంటి, ఇంకా ఎందుకు తగ్గట్లేదు, షూ మార్చి చూస్తాం. ఇలా చిన్న చిన్న మనం ఎంతకు చేసినప్పటికీ తగ్గకపోతే దానికి గల ప్రధానమైనటువంటి కారణం తెలుసుకోండి. షుగర్ శరీరంలో అదుపులో లేకపోతే పాదాల మంటలు ఎప్పటికీ తగ్గవు. ఇది ముందుగా వ్యక్తిగతంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. సో అత్యంత ముఖ్యమైనటువంటి స్వతహాగా గమనించాల్సినటువంటి అంశాల్లో పాదాల మంటలు, నిద్రలేమి, జుట్టు అధికంగా రాలడము, ఎక్కువగా ఆకలి అనిపించడము, ఎక్కువగా దాహం వేయడము, ఎక్కువగా యూరిన్కి వెళ్ళాలి అనిపించడము, అధికంగా గ్యాస్ట్రిక్ సమస్య, దీంతోపాటు కీళ్ళ నొప్పులు, కండరాల క్షీణత అంటే మజిల్ మాస్ అనేది తగ్గిపోవడం, రోజు రోజుకి కండరాలు బలహీనమవడం, అలాగే కొంత పని చేయగానే తొందరగా అలసిపోవడం, ఇలాంటి ముఖ్యమైన లక్షణాలు మీలో లేదా మీ బంధువుల్లో మీరెవరైనా గమనించినట్లయితే షుగర్కి బాగా చేరువలో ఉన్నారు అని అర్థం. ఇవి అత్యంత ముఖ్యమైన లక్షణాలండి. అలాగే ఏదైనా చిన్న గాయమైనప్పుడు అది తొందరగా మానట్లేదు అంటే కూడా షుగర్కి చేరువలో ఉండడం లేదా అది అదుపులో లేను లేదు అని తెలుసుకోండి. సో ఇప్పుడు ఈ వ్యక్తికి షుగర్ ఉందా లేదా అని తెలుసుకునేందుకు ముఖ్యమైనటువంటి రక్త పరీక్ష హెచ్బిఏవన్సి అనేటువంటి రక్త పరీక్ష ఉంటుంది. ఈ పరీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా అండి? గత మూడు నెలల్లో మన బాడీలో షుగర్ అదుపులో ఉందా లేదా అనేది తెలుసుకుంటున్నాం. తద్వారా అదుపులో ఉందనుకోండి రిపోర్ట్ నార్మల్గా వస్తుంది, అదుపులో లేదనుకోండి రిపోర్ట్ అబ్నార్మల్ వస్తుంది. మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చాలా క్లియర్గా ఆ పరీక్ష ఇండికేట్ చేస్తుంది. సో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే fasting sugar, post lunch sugar, ఇంకా కొలెస్ట్రాల్ పరీక్షలు ఇవేవేవో చేస్తుంటారు. అవన్నీ అక్కర్లే. హెచ్బిఏవన్సి అనేటువంటి రక్త పరీక్ష ద్వారా షుగర్ ఏ స్థాయిలో ఉంది, జాగ్రత్తలు ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు.
ఇక ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులు ఏంటి తీసుకోకూడదు? ముఖ్యంగా బార్డర్ లైన్ డయాబెటీస్ ఉంది అంటే ఉండాల్సిన షుగర్ లెవెల్ కంటే ఒక రెండు మూడు పాయింట్లు ఎక్కువగా ఉంది. ఇప్పుడు వెంటనే హైరాణ చెందిపోతాం, ఆ డయాబెటీస్ వచ్చేసిందని భయానికి లోనవుతాం. ఇవన్నీ కూడా ఒక వారం పది రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళీ యథావిధిగా మారిపోతాం. ఇలా చేయొద్దండి. ఎప్పుడు ఒకసారి బార్డర్ లైన్ అని ట్రేస్ అవ్వగానే జాగ్రత్తలు కంటిన్యూస్గా పాటించాలి. ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటి? ప్రతిరోజు నడక మరవద్దండి. ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట వాకింగ్ ఖచ్చితంగా చేయండి. తీపి పదార్థాలకు దూరంగా ఉండండి. దుంపకూరలకు దూరంగా ఉండండి. అలాగే కొబ్బరి నీళ్ళు, అరటిపండు వీటి వల్ల కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇక బెల్లానికి కూడా దూరంగా ఉండండి. బెల్లం తింటే చాలా మంచిది కదండి, ఐరన్ ప్రొడక్షన్ అవుతుంది. సో నేను మార్కెట్లో దొరికే దొల్ బెల్లం తినట్లేదు, తాటి బెల్లం ఊరు నుంచి తెప్పించుకొని తింటున్నానని చాలామంది చెప్తుంటారు. కానీ నేను ఎక్స్పెరిమెంటల్గా కాదు, నా పేషెంట్లో చూశాను, తాటి బెల్లం తినేటువంటి పేషెంట్లో కూడా షుగర్ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి తాటి బెల్లాన్ని కూడా రెస్ట్రిక్ట్ చేయండి, తినొద్దు అనట్లేదు, చాలా వరకు దాన్ని తక్కువగా తీసుకోండి. ఇది కూడా షుగర్ పైన ఇంపాక్ట్ పడుతుంది. సో ఇది అలాగే ఇప్పుడు ఈ సీజన్లో కానీ ఎండాకాలంలో మనకు తాటి ముంజలు వస్తాయి, అవి షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఈ సీజన్లో తీగలు వస్తూ ఉంటాయి, తాటి తీగలు వస్తుంటాయి, ఇవి చాలా మంచిది, షుగర్ లెవెల్ని అదుపులో పెడుతుంది. అలాగే వీటిల్లో ఉండేటువంటి పీచు పదార్థాల మూలంగా పేగుల యొక్క కదలికలు సక్రమంగా ఉంటాయి. దీనివల్ల కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య నివారణ అవుతుంది. అలాగే షుగర్ పేషెంట్లకు ఎక్కువగా దాహం వేస్తూ ఉంటుంది. ఆ దాహం అధికంగా కాకుండా మనకు ఈ తాటి తీగలు హెల్ప్ అవుతుంటాయి. ఈ తీగల్ని చిన్న చిన్న ముక్కలు రోజుకు ఒక్కసారి తిన్నా చాలండి, అధికంగా దాహం తగ్గుతుంది. అలాగే ఈ పాదాల మంటలు తగ్గుతాయి. అలాగే పేగుల యొక్క కదలికలు తగ్గి గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తాటి తీగలకు హెల్ప్ అవుతూ ఉంటాయి. ఇవి కొన్నిపాటి జాగ్రత్తలండి. ఇవి తినకూడని అంశాలు. ఇక తినాల్సినవి ఏంటి? మనకు ఒక రెగ్యులర్ డైట్గా మనం తీసుకున్నప్పుడు పెసరపప్పు ఇలాంటి పప్పు దినుసులు మనం రెగ్యులర్గా వాడేటువంటి తీసుకోవచ్చు. వాటిని హోమ్ రెమెడీస్ మనం హోమ్ చిట్కాలు టిఫిన్స్ చేసుకున్నప్పుడు, దోశలు ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా తీసుకోవచ్చు. ఏవి చేసినా గుర్తుపెట్టుకోండి, తీపి వాడకంలో జాగ్రత్తగా ఉండండి అండ్ సీజనల్ ఫుడ్స్ని అవాయిడ్ చేయకండి. ఇక మనకి ఈ సీజన్లో చాలా లభించేటువంటి సీతాఫలం ఉంటుంది. సీతాఫలంలో చాలా చక్కటి ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, పేగుల కదలికలు దోహదపడతాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి. అలాగే మనకు ఏమైనా గాయాలైనప్పుడు వాటిని హీలింగ్కి కూడా ఈ సీతాఫలం చాలా చక్కటిగా హెల్ప్ అవుతుంటుంది. సో మనకు డయాబెటీస్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు కూడా సీతాఫలం తినాలనుకుంటే ఒక సగం పండు తినండి, లేదా ఒక చిన్న పండు మొత్తంగా తిన్నా ఎలాంటి షుగర్ లెవెల్స్ పెరిగేటువంటి ప్రమాదం కాదు. ఇలా ప్రమాదం కాదు అన్నా అని ఎక్కువగా తినడం కాదు, అందుకే అన్నాను చిన్న పండు లేదా సగం ముక్క తీసుకుంటే కూడా మనకు చాలా హెల్ప్ అవుతుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా అవాయిడ్ చేయకండి. సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా కూడా అవాయిడ్ చేయండి, చేయకండి. ఈ సీజన్లో దొరుకుతుంది, ఖచ్చితంగా తీసుకోండి. చాలా చక్కటి ఔషధ గుణాలు వీటిలో ఉంటాయి. సో డయాబెటీస్తో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు మాత్రలు మీరు ఏవైతే వాడుతున్నారో డాక్టర్ గారి సలహా లేకుండా వాటికి దూరంగా ఉండకండి. మాత్రల్ని తగ్గించేందుకు హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. డైట్ మేనేజ్మెంట్ చేస్తూ మందులు రెగ్యులర్గా వాడుకుంటే షుగర్ని పూర్తి స్థాయిలో జయించవచ్చు. జీవితాంతం కూడా డయాబెటీస్ కాంప్లికేషన్స్ ఏవీ లేకుండా ఓవర్కమ్ కావచ్చు. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Manam T V. Thank you for watching.